Friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే చామంతి కొమ్మలను అయితే నేను తీసుకొచ్చాను. మొన్న మీకు ఒక వీడియో షేర్ చేశాను కదా, అదేంటంటే చామంతి మొక్కలు, పూల మొక్కలు అయితే చూపించాను కదా. ఆ మొక్కల నుంచి నేను ఒక కొంచెం స్టెమ్స్ అయితే నేను అడిగి తీసుకున్నాను, ఇచ్చారు, వాళ్ళే ఇచ్చారు. సో ఆ మొక్కలు అనేవి మీకు చూపిస్తాను. అదేవిధంగా మనం ఈ సీజన్లో సమ్మర్లో చామంతి మొక్కల్ని ఏ విధంగా కాపాడుకోవాలి, అదేవిధంగా ఎలా సంరక్షించుకోవాలి, తర్వాత మొక్కలు పెట్టేటప్పుడు సాయిల్ మిక్స్ ఎలా కలుపుకోవాలి ఏంటనేది మీకు ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. అదేవిధంగా స్టెమ్ కటింగ్స్ అనమాట, అవన్నీ కూడా కొన్ని రూట్స్ వచ్చినాయి, మీకు అవేం చూపిస్తాను తీసుకొచ్చినటువంటి చామంతి కొమ్మల్ని. సో చూసేయండి, మీకోసం అయితే తీసుకొచ్చి, ఎందుకంటే చాలామంది చామంతుల మీద కంప్లైంట్స్ అయితే ఇస్తున్నారు, ఎందుకంటే బ్రతకట్లేదు, చనిపోతున్నాయని. ఇవి నేను స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టాను, ఫ్లవరింగ్ అయితే వస్తుంది. సో ఇలా నేను పెట్టుకున్నటువంటి విధానాన్ని ఏదైతే సాయిల్ మిక్స్ కలిపానో అది ఈరోజు కలిపి నేను కొన్ని కొమ్మలను అయితే తీసుకొచ్చాను మీకోసం వీడియో చేద్దామని. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే మనం చామంతి కొమ్మలను అయితే చూసేద్దాం రండి. తర్వాత సాయిల్ మిక్స్ కూడా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఇక్కడ పెట్టేశాను, నీటిలో పెట్టేశాను. నేను తెచ్చిన తర్వాత నిన్న నేను తీసుకొచ్చాను ఈ కొమ్మలు. ఏమేమి కొమ్మలు తెచ్చాను ఏంటనేది అన్నీ మీకు చెప్తాను. ఇలా నీళ్ళలో అయితే వేశాను నైటు. సో ఇప్పుడు మనం ఈ మొక్కలను అయితే బయటికి తీసేద్దాము. తీసే ముందు మనం సాయిల్ మిక్స్ అనేవి ప్రిపేర్ చేసుకున్న తర్వాత మొక్కలను అయితే తీసి చూపిస్తాను, ఏమేమి రంగు మొక్కలు తెచ్చాను ఏంటనేది కొమ్మలు. సో ఇప్పుడైతే సాయిల్ మిక్స్ చేసేద్దాం రండి. ఇప్పుడు వచ్చేసి ఒక టబ్లో అయితే నేను మట్టిని అయితే ప్రిపేర్ చేస్తాను. ఈ మట్టి ప్రిపరేషన్కి ఏంటంటే నా దగ్గర ఉన్నటువంటి సాయిల్ని అయితే తీసుకుంటున్నాను, అదైతే వేసేసుకున్నాను ఇదన్నమాట. సో ఇలా మట్టి అయితే తీసుకున్నాను, నా దగ్గర ఉన్నటువంటి మట్టి. సో మీ దగ్గర ఉన్నటువంటి మట్టిని అయితే మీరు తీసుకోండి, ఏ మట్టి అయినా పర్వాలేదు, రెడ్ సాయిల్ అయినా పర్వాలేదు. చాలామంది అడుగుతున్నాడు రెడ్ సాయిలే కావాలా మేడం అని. రెడ్ సాయిల్ అని కాదు, మనకి మొక్కలు చక్కగా ఎదగాలంటే లూజ్గా ఉండాలి మట్టి అనేది. చక్కగా ఇలాగా చూసారు కదా, ఇలా గడ్డలు లేకుండా చేసుకొని ఈ ఈ రాళ్ళు ఏమైనా ఉంటే తీసేసుకోండి. ఇది రాయి, ఇలా రాళ్ళు తీసేసుకొని లూజ్గా ఉంటే సరిపోతుంది మట్టి. అది ఏ రకమైన మట్టి అయినా సరే, బంక మట్టి అయినా లేకపోతే ఎర్ర ఎర్ర నేల అయినా, తర్వాత గార్డెన్ సాయిల్ అయినా సరే ఇలా లూజ్గా ఉండాలన్నమాట. ఈ విధంగా అయితే లూజ్గా చేసుకున్న తర్వాత దీనికి ఏమేమి కలుపుతానో చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా. ఎందుకంటే మొక్కలు చనిపోతున్న కంప్లైంట్స్ అనేవి రాకుండా ఉండాలంటే నేను కలిపిన విధానాన్ని మీరు కూడా కలుపుకోండి. ఈ సమ్మర్లో కూడా ఇలా పెట్టుకోవాలన్నమాట. సో ఈ మట్టికి నేనేం కలుపుతానంటే ఈ ఎండాకాలంలో మొక్కలు ఎండిపోతూ ఉంటాయి కదా, ఎండిపోకుండా ఉండాలంటే మనం ఈ చెక్క పొట్టును అయితే కలుపుకోవాలన్నమాట. ఈ మిశ్రమానికి, మట్టి మిశ్రమానికి ఈ చెక్క పొట్టు అనేది కంపల్సరీగా కలుపుకోవాలన్నమాట. ఒక ఈ ట్వంటీ పర్సెంట్ వరకు వేసుకోండి. సాయిల్ ఒక హండ్రెడ్ పర్సెంట్ అయితే ట్వంటీ పర్సెంట్ ఇది వేసుకోండి, ఎయిటీ పర్సెంట్ సాయిల్ ఉంటుంది అనమాట. ఇలాగా ఇంకొంచెం వేసుకున్న ఏం కాదు, ఎందుకంటే మనకి ఇప్పుడు నెక్స్ట్ సమ్మర్ సీజన్ కాబట్టి ఈ ఇది కలుపుకోవాలన్నమాట. ఈ చెక్క పొట్టు అనేది ఇది తేమగా ఉంచుతుంది. ఇది ఇది వాడండి ఎక్కువ శాతం, ఎందుకంటే కోకోపీట్ కన్నా కూడా ఇది బాగా పనిచేస్తుంది. మా మొక్కలు అయితే చక్కగా పని బాగా బతుకుతున్నాయి కూడా. మీరు చూస్తున్నారు కదా, నేను ఈ చెక్క పొట్టు వేసి కలిపాను. దీనికి అదనంగా ఇంకేం కలపాలంటే ఈ బూడిదన అనేది ఒక గుప్పెడు బూడిద అనేది కలుపుకోండి. ఎందుకంటే ఇది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, యాంటీ ఫంగల్గా అంటే మట్టిలో ఉన్నటువంటి ఈ తెగుళ్ళు మొక్కకు రాకుండా, అదేవిధంగా కర్బనం అనేది ఉంటుందన్నమాట. ఈ బూడిదలో కర్బనం ఎక్కువ శాతం ఉండటం వల్ల మొక్క పెరుగుదలకి తోడ్పడుతుంది అనమాట. ఈ బూడిదలో మనకి మొక్క పెరుగుదలకు కావాల్సినటువంటి కర్బనం అనేది ఎక్కువ శాతం ఉంటుంది. అందువల్ల నేను ఈ బూడిద అనేది యాష్ పౌడర్ అనేది కలపండి, మీరు కూడా. నేనైతే కలుపుకుంటున్నాను. సో ఇలా మనం ఒక గుప్పెడు బూడిద అయితే సరిపోతుంది అనమాట. ఒక గుప్పెడు బూడిద మొక్కలకి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇదంతా కూడా కలిపేసేద్దాము. ఈ సాయిల్ అనేది మొత్తం మూడు మిశ్రమాలు అనేది కలిపేసేసుకుందాం. ఇలా సో దీన్ని ఇట్లా కలపాలి, మొత్తం ఈవెన్గా ఉండాలన్నమాట. ఈ బూడిద కూడా ఏకరీతిగా ఉండేటట్లుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత చూపిస్తాను. సో ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పాట్స్లోకి, ఎందుకంటే మళ్ళీ రీపాట్ చేసుకునేటట్లుగా మనం పెట్టుకోవాలన్నమాట. డైరెక్ట్గా పెద్ద పెద్ద పాట్లో పెట్టే బాకండి, ఎందుకంటే చిన్న కొమ్మలు, ఎందుకంటే ఎక్కువ మట్టి ఉంటుంది అనమాట. పెద్ద పాట్స్లో పెట్టడం వల్ల మట్టి ఎక్కువ అయిపోయి తేమ ఎక్కువ అయిపోయి మొక్క బ్రతకదనమాట. అలా కూడా అదొక రీజన్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే మనం పెట్టే చిన్న చిన్న కొమ్మలు కాబట్టి చిన్న పాట్స్ పెట్టుకోండి. తర్వాత సర్వైవ్ అయిన తర్వాత మళ్ళీ కూడా పెద్ద పాట్స్లోకి రీపాట్ చేసుకోవచ్చు అనమాట. మనం అలా పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే మొక్కలు బ్రతుకుతాయి. తర్వాత మీకు ఆ తర్వాత రీపోర్టేషన్ ఎలా చేసుకోవాలి, ఏ సాయిల్ కలపాలనేది అది వేరే మిక్చర్ అనమాట. అది కూడా చెప్తాను మీకు. ఇలా పెట్టుకోండి. సమ్మర్లో కూడా మనం నెక్స్ట్ సీజన్కి చామంతి మొక్కలు చనిపోకుండా ఉండాలన్నా కూడా ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం పాట్స్ని అయితే నేను వెడల్పుగా ఉన్నటువంటి ఇవి చిన్న చిన్న వెడలు అయితే పెడుతున్నాను. తర్వాత చిన్న చిన్న పాట్స్ అనమాట. ఈ కుండీలు అయితే ఎంచుకున్నాను. సో వీటిల్లోకి మనం ఈ హోల్స్ అయితే కవర్ చేసేసి సాయిల్ని అయితే పెట్టేసుకున్నాము.
ఇలా అయితే కుండీల్లోకి సర్దేసి పెట్టేశాను. ఇప్పుడైతే కొంచెం వాటర్ ఇచ్చేద్దాం వీటికి, ఎందుకంటే మనం మొక్క పెట్టేటప్పుడు కొమ్మలు తడిగా ఉండాలన్నమాట. ఈ ఎయిర్ గ్యాప్స్ ఉన్నా కూడా పోతాయి. సో ఇలాగా తడిపేసేయండి. ఇలా ఇలా వాటర్ అయితే ఇచ్చుకున్నాక చూడండి దిగిపోతుంది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మీకు ఇప్పుడు చూపిస్తాను కొమ్మల్ని, ఏమేమి కొమ్మలు తెచ్చాను. కొంతమంది బెంగళూరు చామంతి గురించి కూడా అడిగారు, సో నేనైతే చెప్తాను ఈరోజు. సో చూస్తున్నారు కదా, ఇలా వాటరింగ్ ఇచ్చిన తర్వాత సో ఇక్కడ నేను తెచ్చినటువంటి ఈ చామంతులు కొమ్మలు చూడండి, ఇలా నేను కట్టేశాను, చనిపోకుండా ఉంటుందని చెప్పేసి కట్టేశాను. సో ఇప్పుడు మనం ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో ఇలా కట్టేశాను. ఇందులో రకరకాలైనటువంటి చామంతులు అయితే ఉన్నాయి. వచ్చేటప్పుడు తడిగా ఉండాలని చెప్పేసి కొంచెం మట్టాను, వాటర్ వేసాను. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత బకెట్లు అయితే వేసేసాను అనమాట. ఇదిగోండి, ఇవి చూసారు కదా, రూట్స్తో డెవలప్ అయినటువంటి కొమ్మలు. సో అవైతే ఇది పక్కన పెట్టేస్తున్నా. సో ఇప్పుడైతే మీకు అన్నీ చెప్తాను. కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి. నేను ఎల్లో తెచ్చాను, ఎల్లో ఉంది కదా నేను చూపించిన వీడియోలో ఎల్లో ఒకటి, తర్వాత వచ్చేసి రెడ్ ఉంది, రెడ్ కలర్ ఉంది, తర్వాత గ్రీన్ ఉంది. గ్రీన్ చామంతి ఇదండి, చిన్న చిన్న స్టెమ్స్ అయితే వచ్చినాయి. ఇవి ఇవి అంతగా రూట్స్ రాలేదు కానీ ఇది ఇదనమాట గ్రీను. తర్వాత పీచ్ కలర్ కూడా ఉందన్నమాట, పీచ్ కలరు. తర్వాత రెడ్ కూడా ఉంది, రెడ్, ఎల్లో, ఆరెంజ్, ఇలా రకరకాల అనమాట. ఇవైతే చిన్న చిన్న కొమ్మల్ని అయితే తీసుకొచ్చాను. అందువల్ల నేను చిన్న చిన్న పాట్స్లో అయితే పెడుతున్నాను, మీరు కూడా అలాగే పెట్టుకోండి. సో ఇవన్నమాట. ఇంకా ఉన్నాయి. ఇదిగోండి రెడ్ కలర్ చామంతి కూడా ఉంది ఇందులో. సో ఇవన్నమాట, చూసారు కదా, ఇవి పిలక మొక్కలు అయితే తీసుకున్నాను. సో ఇప్పుడైతే మనం చాలా మొక్కలు అయితే వచ్చినాయి, ఒక పది అంట్లు పైనే వచ్చినాయి నేను తీసుకున్నటువంటి, మీకు చూపిస్తాను. సో చూసారు కదా, ఇప్పుడు మనం అన్ని కుండీల్లో ఎలా పెడతానో చూడండి, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే నేను పెట్టేది మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి నేను ఈ పాట్స్లో అయితే పెట్టుకుంటాను. చూస్తున్నారు కదా, ఇవి ఇక్కడైతే నాటుతున్నా ఇవి.
దీన్ని మనం ఇక్కడ చూసారు కదా, ఇలా ఒక్కొక్క మొక్క పెట్టుకోండి. ఇలా నేను పెట్టిన విధంగా ఇలా ఇవి మళ్ళీ కూడా మనకి పిలక మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా పెట్టేసేసుకోండి. చూసారు కదా, ఇది ఒకటి పెట్టేసేయండి. ఒక చిన్న పాట్స్కి వచ్చేసి ఒకటి పెట్టేసేయండి. ఎక్కువ స్పేస్ ఉంటే కొంచెం ఎక్కువ మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే నేను ఇట్లా పాట్స్ అయితే రెడీ చేసుకున్నా. దీంట్లో కూడా ఒక్కొక్క కొమ్మ పెట్టేసుకోండి. ఇలా తీసేసి మనకి ఇక్కడ ఏమేమి పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయని చూసుకొని అలా పెట్టేసేయండి. చూసారు, ఇది బంచెస్గా ఉంది, ఇలా నాటేస్తున్నా. సో ఇలా ఇది ఇదన్నమాట. ఇదొకటి. తర్వాత ఇవి ఇట్లా రెండు మొక్కలు పెట్టాలనుకుంటే కొంచెం దూరంగా పెట్టండి. ఇది తర్వాత ఇది ఇది ఇంకా ఉన్నాయి పెడదాము, ఇంకా ఉన్నాయి ఇవి కూడా పెట్టేద్దాం. సో ఇవి వచ్చేసి ఇదైతే నాటేద్దాము. రెండు కొమ్మలను అయితే నాటుదాము, చిన్న చిన్నవి. ఫస్ట్ వచ్చేసి ఇది నాటేస్తున్నా. ఇలా ఇలా ప్రెస్ చేయండి పెట్టిన తర్వాత, లేకపోతే అవి మళ్ళీ తిరిగి వచ్చేస్తాయి అన్నమాట, మొక్క సరిగ్గా నిలబడదు. తర్వాత ఇక్కడ ఇది తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని పెద్ద పెద్ద కొమ్మలను అయితే తెచ్చాను కదా, ఇవి కూడా పెట్టేద్దాం. ఇవి అయితే నాటుదాము. ఇది తర్వాత ఇలా అనమాట. ఇలా కొంచెం స్లాంట్గా నాటుతాం, ఎందుకంటే వేర్లు వచ్చినాయి కదా కొంచెం ఇవి. సో ఇవైతే కంప్లీట్ అయినాయి. ఇంకా ఉన్నాయి ఇక్కడ ఒక నాలుగు కొమ్మలు అయితే ఉన్నాయి, ఇవి కూడా నాటారు. సో చూసారు కదా ఎలా నాటుకున్నాను. ఇవన్నీ కూడా స్టెమ్ కటింగ్స్ అనమాట. కొంచెం వేర్లు వచ్చినాయి, కొన్ని మాత్రం ఉన్నాయి, కొన్ని ఏమో ఓన్లీ స్టెమ్స్ అయితే ఉన్నాయి. రకరకాలు అయితే ఉన్నాయి. ఇవి బెంగళూరు చామంతి ఉంది, తర్వాత నాటి ఉన్నాయి, తర్వాత గ్రీన్ కలర్ చామంతి ఉంది, అన్ని రకాలైతే ఉన్నాయి. సో ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే ఇచ్చేద్దాము. పెట్టినమ్మటి ఇలా కొంచెం వాటర్ అయితే ఇవ్వండి, ఇలాగా వేర్లకి కొంచెం తడిచేటట్లుగా ఇస్తే సరిపోతుంది. సో ఇది సో దీని యొక్క అప్డేట్ అనేది మీకు తర్వాత ఇస్తాను. మీరైతే ఇలా నాటుకోండి. సమ్మర్లో కూడా ఇలాంటి మొక్కలను అయితే మనం పెంచుకోవచ్చు, ఏ విధమైన డౌట్ లేదు. నేను కలిపినట్టుగా మీరు కూడా ఈ సాయిల్ మిక్స్ అనేది కలుపుకోండి. పెట్టేసుకున్న తర్వాత వాటర్ వాటర్ ఇచ్చుకున్నాం కదా, వాటర్ ఇచ్చిన తర్వాత మొక్కల్ని ఎక్కడ పెట్టాలి, ఏ ప్లేస్లో పెట్టాలి అనేది మీకు డౌటు. నేను పెట్టినటువంటి మొక్కల్ని అయితే చూపిస్తాను. అందులో నేను కొన్ని మొక్కలను అయితే పెడతాను చూడండి. సెమీ షేడెడ్లో ఉండాలన్నమాట, మరి ఫుల్లీ సన్లైట్ కాకుండా ఫుల్లీ నీడలో కాకుండా మనకి షేడెడ్లో కాకుండా కొన్ని సెమీ షేడెడ్లో, అంటే ఎండ తగిలి తగిలిన చోట, అంటే కొంచెం ఎండ వచ్చినా సరిపోతుంది అనమాట ఈ చామంతులకి. ఎందుకంటే స్టెమ్ కటింగ్స్ పెట్టాము. అదే తర్వాత మనకి ఇప్పుడు సమ్మర్ కాబట్టి నేను ఎక్కడ పెడతాను ఏంటో చూడండి. ఇప్పుడు ఇదైతే కొత్తగా పెట్టినటువంటి చామంతి మొక్క. ఇదైతే అంతకు ముందు కూడా పెట్టాను. ఇవి చిన్న పిలక మొక్కలు అయితే వస్తున్నాయి. సో నేను ఇట్లా పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకోవటం వల్లనే మనకి మొక్క అనేది చనిపోకుండా పక్క బ్రాంచెస్ అని సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి, పిలక మొక్కలు వస్తున్నాయి, తర్వాత మొగ్గలు కూడా వచ్చినాయి చూసారా. ఇవైతే ఇది కొత్తగా పెట్టినది. సో ఇలా నేను సెమీ షేడెడ్లో పెట్టుకుంటాను అనమాట. ఇలాగా ఇలా సన్ సైడ్ కింద పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఇక్కడ ఇదైతే పెట్టేసుకుంటున్నా. ఇలా సెమీ షేడెడ్లో అన్ని మొక్కలు అనేవి పెట్టేసుకుందాము. సో ఫస్ట్ వచ్చేసి ఇదైతే పెట్టాను కదా, సో ఇలా పెట్టేసుకోండి. సో చూస్తారు కదా, నేను ఇట్లా అయితే సెమీ షేడెడ్లో అరేంజ్ చేసేసాను మొక్కలన్నీ కూడా. చూడండి ఇక్కడ పెట్టినాను, పెట్టినటువంటి మొక్కలు అయితే చూడండి ఇలా సెమీ షేడెడ్గా ఉండాలన్నమాట. అప్పుడే మనకి మొక్కలు అనేవి చనిపోకుండా పెరుగుతూ ఉంటాయి. అదేవిధంగా సమ్మర్లో మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. సో ఇదండి ఇవాళ వీడియో. చామంతి మొక్కల్ని ఎలా సమ్మర్లో మనం ఎలా నాటుకోవాలి, కొమ్మల్ని ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి, తర్వాత అవి చనిపోకుండా ఎలా కాపాడుకోవాలి అనేది సాయిల్ మిక్స్ కూడా చెప్పాను. మీరు కూడా సాయిల్ మిక్స్ ఈ విధంగా అయితే కలుపుకోండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడైతే కూడా పెట్టేశాను, ఒక కొన్ని మిగిలింది. సో ఇందులో కూడా పెట్టాను.